హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు నా ఛానల్ చూస్తున్నందుకు మీకు చాలా thanks. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇంకా కొత్త వారు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే లేటెస్ట్ అప్డేట్ కోసం నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ఆ ఒక్కరోజు manmadhudu కానీ పూజించారనుకోండి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. చాలామంది భార్యాభర్తలు మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. వారికి కానీ ఆ గొడవలకు చెక్ పెట్టాలంటే ఆ ఒక్క రోజులో manmadhudu పూజిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. హిందూ సంప్రదాయాలు ఏంటంటే ప్రతి దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. చాలామంది దీన్ని కొట్టిపారేస్తూ ఉంటారు, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇష్టపడే వారే ఖచ్చితంగా ఈ వీడియోని వినండి, దాన్ని ఫాలో కావండి. ఇష్టం లేనివారు దయచేసి ఈ వీడియో వినొద్దు, అనవసరపు కామెంట్స్ చేయవద్దు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా టాపిక్లోకి వస్తే, హిందూ సంప్రదాయంలో వివాహ వ్యవస్థకు ఎంతో ప్రముఖ స్థానం ఉంది. భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి హాయిగా జీవించేందుకు ఎన్నో వ్రతాలు, నోములు, పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఇది ఎప్పటి నుంచో ఆచరింపబడుతూ దాంపత్య జీవనాన్ని పటిష్టంగాను సుఖమయంగాను గడిపేందుకు ఎంతో దోహదపడుతున్నాయి. అలాంటి వాటిలో చైత్రమాసంలో వచ్చే ananga troyodashi ఒకటి. ఆ రోజు పరమేశ్వరుని పూజిస్తే సంవత్సరంలో ప్రతిరోజు శివుడిని పూజించిన ఫలం లభిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అదేవిధంగా ఆ రోజు manmadhudu పూజిస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత వృద్ధి చెందుతుందట. భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంపొందింపజేసి దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా చేసే వ్రతమే ananga troyodashi వ్రతం. ఈ వ్రతాన్ని చైత్రమాసంలో శుక్లపక్ష త్రయోదశి నాడు ఆచరించాలి. మానవుని జీవితానికి ఆధారమైన భూమిని వాస్తు ప్రకారం నైరుతి దిశతో పోలుస్తారు. ఈ దిశను నైరుతి లేదా కుబేర దిశగా పిలుస్తారని వాస్తు నిపుణులు అంటున్నారు. నైరుతి దిశ వాస్తులో కీలకమని, ఈ దిశలో ప్రధాన ద్వారాలు, తలుపులు, కిటికీలు వంటివి ఏర్పాటు చేయకూడదని వాస్తు చెబుతుంది.
ఈ దిశను తెరిచి ఉంచకూడదని వాస్తు నిపుణులు సలహా ఇస్తున్నారు. ఈ దిశ ఎప్పుడూ ఎత్తుగా ఉండాలి. ఈశాన్యం తగ్గితే మంచిది. కుబేర దిశలో తలుపులు ఉండకపోవడం ద్వారా ఇంటి యజమానికి సానుకూల ఫలితాలు ఉంటాయి. ఇంకా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని వాస్తుశాస్త్రం చెబుతుంది. భార్యాభర్తల మధ్య విరోధము తొలగిపోవటకు మూల మంత్రము ఓం నమో మహాయక్షేణ మమ పతిం మే వైశ్యం కురుకురు స్వాహ. భార్యాభర్తల మధ్య విరోధం వచ్చి భార్య పుట్టింటికి వెళ్ళి ఉండిపోయిన రోజుల్లో రాత్రిపూట ఆవనేతితో దీపం వెలిగించి ఆ దీపం వద్ద ఆ స్త్రీ కూర్చొని పైన వ్రాసిన మంత్రమును 108 సార్లు చొప్పున 11 రాత్రులు జపం చేస్తే ఆమె భర్త తనంత తానుగా వచ్చి తన భార్యను ప్రేమగా తీసుకువెళతారని విశ్వాసం. సుఖంగా కలతలు లేకుండా కాపురం చేస్తారనేది విశ్వాసం. మరొకసారి మరి ఆ మంత్రం ఏంటో, ఆ భార్యాభర్తల మధ్య విరోధం తొలగిపోవటకు మూల మంత్రం ఏంటో మరొకసారి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓం నమో మహాయక్షేణ్య మమ పతిం మే వైశ్యం కురుకురు స్వాహ. సో మీరు కూడా ఖచ్చితంగా పాటించండి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం, అలాగే సమాజంలో తర్వాత ఆ కుటుంబానికి ఎంతో సంతోషం. మీరు కూడా అలా ఉండాలని ఆశిస్తూ thank you for watching friends.